ఒరేయ్, ఎందుకురా నవ్వుతున్నావు?
ఈ తిండి చూసి అడవలేక.
అవునరా, మరీ చిన్నపిల్లలు పెట్టినట్టు పెడుతున్నారు.
చిన్నపిల్లల అన్నప్రాసన రోజే అంత తిన్నానంట. ఏంట్రా ఇది? ఏంటిది?
సూరిబాబు చూడరా,
భలే ఉందిరా. ఏ నవాబుదో బిల్డింగ్ అది.
ఇలాంటివంటే నాకు బాగా ఇంట్రెస్ట్ రా.
మనకి చదువు తప్ప అన్ని ఇంట్రెస్టే. తినా.
మనం ఒకసారి అక్కడికి వెళ్ళాలిరా.
రాత్రులు వద్దురా, పగలు వెళ్దాం.
మా టీవీ న్యూస్ కు స్వాగతం. నిన్న ఉదయం గోదావరి ఎక్స్ప్రెస్ లో జరిగిన జంట హత్యల వెనుక విశాఖపట్నానికి చెందిన నలుగురు యువకుల హస్తం ఉందని పోలీసులు అనుమానిస్తున్నారు. తాగిన మైకంలో వారు ఈ దారుణానికి పాల్పడ్డారని ప్రత్యక్ష సాక్షులు మా ప్రతినిధితో చెప్పారు. హత్యకు గురైన ప్రసాదరావు కుమార్తె శ్రావణి మరిన్ని వివరాలు తెలియజేశారు.
మా నాన్న నా కోసం వాళ్ళతో గొడవ పడ్డారు, కానీ వాళ్ళు ఇలా చంపుతారని ఊహించలేదు.
ఈ నలుగురు యువకుల గురించి పోలీసులు అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్నారని దక్షిణ మండలి డీసీపీ భరత్ చెప్పారు.
ఆ నలుగురు కుర్రాళ్ళే హత్యలు చేశారని ప్రత్యక్ష సాక్షులు చెప్తున్నారు. వాళ్ళని పట్టుకోవడానికి అన్ని ప్రయత్నాలు చేస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళని వదలం.
ఆ నలుగురు నాయాలు నాకు దొరికితే బాంబెట్టి లేపేస్తా.
బాబు, నీది కడప?
అవును.
అనుకున్నానులే.
ఏమయ్యా, మీరు కూడా ఆ ట్రైన్కేగా వచ్చింది? కొంపదీసి ఆ నలుగురు మీరేనా ఏంటి?
బలవంతంగా రావడం చాలా కష్టం రా బాబు, పేగులు తెగిపోయినాయి.
వాళ్ళు ఏదో సరదాగా అన్న విషయం మాత్రం చాలా సీరియస్ రా. ఆ నలుగురు మనమే అని తెలిస్తే.
అసలు మనం అదే ట్రైన్కి వచ్చినట్టు వాడికి ఎలా తెలుసురా?
నేనే చెప్పేవాడు. వెంకీ, నిన్న.
మనం ఎప్పుడు వచ్చాం? మొన్న.
ఇగో వెంకీ, నువ్వేమన్నా అనుకో, ఈ మధ్య నీకు సరిగ్గా బుర్ర పని చేయట్లే.
ఇప్పుడే కరెక్ట్ గా పని చేస్తుంది. ఎంట్రీ బుక్ లో మనం రోజు ముందు వచ్చినట్టు డేట్ మారిస్తే మనం బయటపడిపోవచ్చు.
వెంకీ, అసలు నిన్నెలా పొగడాలో నాకు అర్థం కావట్లేదురా.
ఏమైందిరా? అభినందన సభలకి ఇది సమయం కాదు సూర్యబాబు. అబ్బబ్బబ్బబ్బే, ముందు పని చూడాలి.
పని చూడాలంటే ఎంట్రీ బుక్ ఆ యోగ్ గైడ్ రూమ్ లో ఉంది.
అంటే పులి బోన్లో మాంసం విసిరి వెనక్కి తెచ్చుకోవడం అనమాట.
తప్పదు బుజ్జి, రిస్క్ తీసుకోవాలి. పదండి. సౌండ్ చేయకండి రా, తలపేసేయండి తలపేసేయండి. ఒరే సూర్యబాబు, నువ్వు అటు ఎత్తుకో. ఒరే మీరు అటు. ఒరే సూర్యబాబు, దొరికిందిరా.
ఏదిరా? ఎక్కడ?
అరే ఎవరు వస్తున్నారా?
ఎన్నిసార్లు చెప్పాను రా నీకు, నన్ను ఎప్పుడు డైరెక్ట్గా వచ్చి కలవద్దని. Then why did you come here?
పని పూర్తయిన తర్వాత మీరే ఫోన్ చేస్తున్నారు, చేయలేదు, అందుకే వచ్చాను.
Shut up, idiot. పని ఎక్కడ పూర్తయింది? నేను నీకు చెప్పింది తండ్రి కూతుర్ని చంపమని. వేరే అమ్మాయిని ఎందుకురా చంపావు?
లోక్ సార్, మీరు నాకు చెప్పింది SN 5253 బర్త్లో వాళ్ళని చంపమని. నేను వాళ్ళ పీకల కోసం.
సరిగ్గా చూసుకోవద్దా?
ఎలా చూసుకుంటాను? మీరేమైనా వాళ్ళ ఫోటోలు ఇచ్చారా?
ఓకే, ఇప్పుడు ఇస్తున్నాను. ఇది ఆ అమ్మాయి photo. Address Lakdikapul, Aruna apartments, flat number 418.
418.
Now gone kill her. చూడు, ఈసారి ఎట్టి పరిస్థితుల్లో మిస్ అవ్వకూడదు. If you miss this time, I will not miss you. Remember.
ఆ న్యూస్ మీరు రేపు పేపర్లో చూడండి.
పోలీసు ఉద్యోగానికి కావాల్సిన ముఖ్యమైన లక్షణం సమయస్ఫూర్తి. <laughs> ఇవాళ మనం దాని గురించి డిస్కస్ చేసుకుందాం. ఇప్పుడు ఇది ఒక ఇల్లు, నేను ఒక దొంగని.
మీ ఫేస్ అలాగే ఉంది సార్.
<laughs> ఏ పేరు? ఏ పేరు?
సూరిబాబు అండి.
సరే సరే, పేరు బాగుంది. <laughs> ఇప్పుడు నేను దొంగని, మీరు పోలీసు. ఈ టేప్ రికార్డు నేను ఎక్కడికి తీసుకుపోతున్నాను దొంగతనం చేసి. మీరు నన్ను ఎట్లా అడ్డుకుంటారు, ఎట్లా పట్టుకుంటారు అది చూద్దాం. ఇప్పుడు ఎవరు వస్తారు? ఆ సూర్యబాబు నువ్వు రావయ్యా, నీకు మంచి టైమింగ్ ఉంది. ఇందాక కూడా మంచి జోక్ వేసావు.
Thank you sir.
ఇప్పుడు నేను ఎవరిని?
దొంగ సార్.
అది ఇప్పుడు నేను పారిపోతున్నాను, నువ్వు పట్టుకోవాలి.
అలాగే.
రెడీ, 1 2 3.
ఆగండి, సిగ్గు లేదు, మీ ఇంట్లో మీరే దొంగతనం చేస్తారా?
చెప్పు తీసుకొని కొడతా. నా ఇంట్లో నేనేం చేస్తే నీకెందుకురా? అడగడానికి నువ్వెవడివి?
నీ పోలీసులు మీరే కదా సార్ చెప్పారు.
ఇది నా ఇల్లు అని చెప్పానంటే నేను కన్నం వేసిన ఇల్లు. ఇక చాలే పో.
సార్ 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 ఒక్కసారి సార్ ప్లీజ్ సార్, సార్ ఒక్క
అరే పోయా, చాలా మంది ఉన్నారు పో. రంజిత్ నువ్వు రా రా రా, దొంగను పట్టుకుంది కానీ రా. స్కీమ్ మొత్తం గుర్తుంది కానీ నీకు?
గుర్తుంది sir.
Ready, 1 2 3.
Stop there. Under section 136 of IPC, stealing of a tape recorder is a crime and you can be punished up to 3 months of prison or fine up to 5,000 rupees.
నువ్వు ఎదసూలు మొత్తం చెప్పేదాకా వాడు ఉంటాడంటే ఎప్పుడో పారిపోతాడు. ఈ సెక్షన్లు బొక్షన్లు చేస్తే వాడు దొంగతనానికి ఎందుకు వస్తాడు? నల్ల కోట వేసుకుని కోర్టులో ప్రాక్టీస్ చేసుకుంటాడు. ఇక చాలే పో పో. ఎందుకు వస్తారేమో ప్రాణం తీయడానికి. ఎవరున్నారు ఇంకా? వెంకటేశ్వరరావు నువ్వు రావయ్యా.
సార్. సార్ వెళ్ళరా
నువ్వు అంత మాత్రం ఇప్పుడు వెళ్ళి రా రా. ఏం స్వామి, నువ్వున్న కరెక్ట్గా చేస్తావా వాళ్ళలాగే చేస్తావా?
చేస్తావా? పట్టుకోండి, పరిగెత్తండి.
1.
అవన్నీ వద్దు, పరిగెత్తండి. ఆగక్కడ. టేప్ రికార్డర్ టేప్ రికార్డర్ ఎత్తుకెళ్తావా?
అరే కొడతావండి.
కొట్టగా నువ్వు చేసిన ఎదవ పని పట్టేస్తారా?
అరే అరే మళ్ళీ కొడతావు. అరే కొట్టబాకవాయా స్వామి, కొట్టబాకవాయా.
మరి ఎదవ సమాధానం, ఎదవ సమాధానం, ఎదవ సమాధానం, ఎదవ సమాధానం, ఎదవ సమాధానం.
అరే కొడతావు, లసరైపోయింది, లసరైపోయింది, లసరైపోయింది.
ఎలా ఉంది సార్ నేను ఇప్పుడు చేసింది?
ఏంది? అబ్బో చాలా బాగా చేసావు.
లేదు సార్, కావాలంటే చెప్పండి, మళ్ళీ చేస్తాను. నేను అంత కరెక్ట్గా ఉండాలి.
వద్దు వద్దు, ఇంకా కొంచెం స్మైల్ అయిపోతుంది. నువ్వు చెప్తా. అబ్బో ఏం కొట్టాడు నాయన. ఇదయ్యా చూశారుగా.
చూశాను సార్, మమ్మల్ని కూడా చూపించమంటారా?
ఇవాటికి లెసన్ చాలు, ఇక రాత్రికి ఫీల్డ్ క్రాఫ్ట్
అంటే మమ్మల్ని అందరినీ తీసుకెళ్ళి అడవిలో వదిలేస్తారా సార్?
అంతేగా.
అడవి చూస్తే భయం వేస్తుందిరా.
వామ్మో, ఈ అడవి ఏంట్రా, ఈడేంట్రా ఈ టైంలో పాటలు పాడుతున్నాడు?
నీ పాపం పండెను నేడు, నీ భరతం భరత చూడు.
అయ్యా
మీకు బొట్టు పెట్టి చెప్పాలంటే దిగండి దిగండి.
మేము దిగాను సార్.
మేము దిగాం సార్.
దిక్కపోతే బలవంతంగా దించుతాం.
బుద్ధి తక్కువ ఈ పోలీస్ ఉద్యోగానికి వచ్చాం.
చాలా ఆలస్యంగా తెలుసుకున్నావు.
వీడు ఒకడు నవ్వుతున్న రకం చూపించేస్తాడు.
మరే
ఇదిగో వనభోజనానికి కూర్చున్నట్టు గుంపులు గుంపులుగా చెట్ల కింద కూర్చొని కాలక్షేపం చేద్దాం అనుకుంటున్నారేమో, అదేం కుదరదు. ఇక్కడికి 10 కిలోమీటర్ల రేడియస్ లో మీ నెంబర్లు వేసి ఫ్లాగులు కట్టాం. ఈ వెళ్ళి ఎవడు ఫ్లాగ్ వాడు తెచ్చుకోవాలి.
వామ్మో, ఏంటి సార్ అది పులిగా ట్రిప్లో ఉంది?
ఉండవా, అడవిలో పులి కాకపోతే పులిహార ఉంటుందంట సూర్యబాబు. పైగా ఇది టైగర్ జోన్ చూసావో లేదో. వెళ్ళాలంటే పొద్దున్నే వచ్చి పికప్ చేసుకుంటాం.
పొద్దునకి మేము ఉంటామని గ్యారంటీ ఉంది సార్.
రమణ ఉంటే మిమ్మల్ని పికప్ చేసుకెళ్తామయ్యా, లేకపోతే మీ బాడీ తీసుకెళ్తామయ్యా.
అరే ఈ మాత్రం జంగల్కే భయపడతారు ఏంది భయ్? లైట్ తీసుకోవాలి.
ఏంటి లైట్ తీసుకునేది? లైట్ ఆడని తీసుకోవడానికి బా, మీ జెండా తీసుకోబా. ఇటు వెళ్తే పుల్లు ఉంటాయి, ఇటు వెళ్తాం.
వాటికంటే నాకు పాముల టెన్షన్ ఎక్కువ ఉందిరా.
పాముల కన్నా పుల్లు డేంజర్.
నేను రా.
నువ్వా? ఏ ఎలుగుబంటి అనుకున్నాను రా.
ఒరే సూరిబాబు, నేను వెళ్తాను రా.
ఎక్కడికి?
శ్రావణి డేంజర్లో ఉందిరా.
మనం అంతకన్నా డేంజర్లో ఉన్నాం.
వెళ్ళకపోతే వాడు అమ్మాయిని చంపేస్తాడు రా.
అమ్మాయి నువ్వే వాళ్ళ నాన్న చంపావు అనుకుంటుంది. ఇప్పుడు వెళ్తే పోలీసులు పట్టించేస్తారా?
నేను వెళ్ళకపోతే అమ్మాయికి ప్రమాదం రా. ఎలాగోలా మేనేజ్ చేయండి రా ప్లీజ్.
ఒరే బతికుంటే మేనేజ్ చేస్తాం, తేడా వస్తే నువ్వు ఇంటికి మెసేజ్ చేయాలి.
ఏమవులే ఏమవుదు లేరా, చెప్తాను కదా, చూసుకోండి. ఓకే.
దీంతో పాటు వీటి టెన్షన్ ఏంట్రా మనకి?
నర్సింగ్, నూడిల్స్ తీసుకురా.
మేడం అలాగే మేడం.
దగ్గరికి రావద్దు, దగ్గరికి వస్తే పోలీసులు పిలుస్తాను.
శ్రావణి గారు చెప్పేది వినండి. శ్రావణి గారు చెప్పేది వినండి ప్లీజ్. శ్రావణి గారు దయచేసి అరవకండి ప్లీజ్, అరవకండి. చెప్పింది వినండి, మీ ప్రమాదంలో ఉన్నారు. నా మాట వినండి ప్లీజ్.
ఏయ్ रुक जाओ। कौन हो तुम? कहाँ जा रहे?
షిట్!
మీరే భయపడకండి శ్రావణి గారు, మేము పక్కనే పోలీస్ అకాడమీలో ఎస్ఐ ట్రైనింగ్ అవుతున్నాం. ప్రస్తుతం మీరు ఇక్కడ ఉంటే సేఫ్.
నువ్వు నిజంగా ఎస్ఐ ట్రైనింగ్ అవుతుంటే ఈ విషయాన్ని పోలీసులకు కంప్లైంట్ చేయొచ్చుగా.
మిమ్మల్ని చంపాలని చూస్తుందే పోలీస్ ఆఫీసర్.
నువ్వు చెప్పిందల్లా నమ్మటానికి నేనేం చిన్నపిల్లని కాను.
నన్ను నమ్మమని చెప్పడం లేదు, మిమ్మల్ని కాపాడుకోమని చెప్తున్నాను. ఆ రోజు తాగిన మత్తులో పిచ్చి పిచ్చిగా మాట్లాడితే చంపేసినట్టేనా? అసలు నేను ఇంత చెప్పిన తర్వాత కూడా మీరు నమ్మకపోతే మీ ఇష్టం. తెల్లారిపోతుంది, మీకేం పర్వాలేదు. మీకు కావాల్సిన నేను ఏర్పాటు చేస్తాను. వస్తానండి. దయచేసి మీరు బయటికి మాత్రం రావద్దు.
వెంకీ,
ఏంటండి?
బ్లడ్.
పర్వాలేదండి.
Good morning sir.
బాయ్స్కి ఫాలోయింగ్ చెప్పు.
Boys fall in.
ఒరేయ్, ఆ వెంకీ గడు ఇంకా రాలే, ఎలా రా?
అవునురా, Sir.
Come fast. Roll call సావధాన్. విశ్రమ్. 4564 Rajan.
Yes sir.
4565 Sudheer.
Yes sir.
4566 Arjun Singh.
Yes sir.
4567 Venkateswararao. 4567 Venkateswararao. I repeat, 4567 Venkateswararao.
Yes sir.
Okay okay.
ఎలా వచ్చావురా?
చూడండి చూడండి.
4568 Ramana.
Yes sir.
4569 Suribabu.
Yes sir.
సావధాన్. విసర్జన్.
Rambo, catch.
ఒరేయ్, చూసేశాడ్రా.
ఏంటిది?
అడవులేదో గుచ్చుకుంది సార్.
ఏం గుచ్చుకుంది?
తెలీదు సార్.
తెలుసుకో, లేకపోతే చాలా ప్రమాదం.
సార్.
పో.
ఈడొచ్చాడేంట్రా?
How is life Bharat?
Fine sir. రమ్మన్నారని.
చాలా రోజులైంది మనం కలిసి. ఊరికే ఒకసారి కలవాలనిపించింది, అందుకే రమ్మన్నాను. How are things with you?
Law and order అంటే ఇప్పుడు టెన్షనే కదా sir. Especially Godavari express murder case sensation అయింది. మీడియా అంతా మనల్ని టార్గెట్ చేస్తోంది. చాలా హెడ్ఏక్గా ఉంది.
నిన్న ఇంకో మాట జరిగిందట.
ట్రైన్లో మర్డర్ అయిన లెక్చరర్ కూతురుని అటాక్ చేశారు. సెక్యూరిటీగా పెట్టిన మన కానిస్టేబుల్ కూడా చంపేశారు.
మరి అమ్మాయి ఏమైంది?
ఎక్కడికైనా పారిపోయి ఉండొచ్చు, లేదా కిడ్నాప్ అయి ఉండొచ్చు. ఈ పని కూడా నలుగురు కుర్రాళ్ళే చేశారని సస్పెక్ట్ చేస్తున్నారు.
బాస్టర్డ్స్. ఇంతకీ వాళ్ళెవరో తెలిసిందా?
ఆ ఇన్ఫర్మేషన్ టాప్ సీక్రెట్గా ఉంచాం. కానీ 24 అవర్స్లో ఖచ్చితంగా వాళ్ళని అరెస్ట్ చేస్తాం.
Very good. But how?
ట్రైన్లో హంతలకు సంబంధించిన కెమెరా ఒకటి దొరికింది సార్.
కెమెరానా?
ఏ లే సార్, మా వాడు కొత్త కెమెరా కొనాలంటున్నాడు. ఎక్కడ దొరుకుతుంది sir?
Shut up!
అంటే ఊరు కొత్త కదా.
Get lost! Idiots! Get back to work! I'm sorry Bharat, they are donkeys. Come on, tell me. Camera?
Camera కుర్రాళ్ళదని తెలిసింది. దాని డెవలపింగ్కి మనోళ్ళకు కూడా తెలియకుండా ఒక ప్రైవేట్ స్టూడియోలో ఇచ్చాను.
I know, పంజాగుట్టలో Aruna studio కదా?
Panjagutta Aruna studio.
Correct sir. మీకు ఎలా తెలిసింది?
అది నీ క్లోజ్ ఫ్రెండ్ స్టూడియో అని చెప్పి నా చేత ఓపెన్ కూడా చేయించావు, మర్చిపోయావా?
Yes, correct sir.
Anyway, thanks for coming.
My pleasure.
Keep in touch.
Sure, bye sir.
ఏం కావాలి సార్?
మేము తలో కంట్రీ వెళ్ళిపోతున్నాం అండి, ఒక గ్రూప్ ఫోటో కావాలి.
అలాగే, మీరు పేపర్ చదువుతుండండి, నేను లైటింగ్ చేసి వస్తాను.
అలాగే, ఓకే. రే దీంట్లో ఎత్తుకో, త్వరగా వెతకండి రా. అరే సూరిబాబు దొరికేసిందిరా.
బాగానే తీశారా?
ఆ ఫోటోలు ఇందులో పెట్టు, ఇవి అందులో మార్చు, అవి కవర్లో పెట్టు, ఇదిగో పెట్టు. వచ్చేస్తున్నాం.
లైటింగ్ రెడీ సార్, లోపలికి రండి.
అప్పుడే రెడీయా? చాలా బాగా రావాలి ఫోటో. మరి మళ్ళీ ఎప్పుడు కలుసుకుంటాం ఏంటో.
రెడీ సార్.
తీయండి. బాగుందా?
సరిగ్గా నుంచోండి. కొద్ది పక్క. Okay okay. Ready sir, smile. Okay
Prasad.
please 1 minute, నా ఫ్రెండ్ డీసీపీ వచ్చాడు, మాట్లాడొచ్చు.
ఈడప్పుడు వచ్చాడేంట్రా?
హాయ్ భరత్, ఎప్పుడో రెడీ, రారా.
ఏరా ప్రసాద్, ఫొటోస్ రెడీయా?
ఇదిగో లోపల పార్టీ వెయిట్ చేస్తుంది, ఒక స్టిల్ తీసి వస్తా, కూర్చో.
పదరా, నాకు కూడా ఫోటో తిద్దు కానీ చాలా అయింది.
రా మరి.
Yes sir. Sir okay sir, నాకు కొంచెం అర్జెంట్ పని పడిందిరా, తర్వాత కలుస్తాను. బాయ్.
ఓకేరా, బాయ్. సారీ, పదండి.
మా నిర్ణయం మార్చుకున్నాం.
ఏంటి, అందరూ ఒకే కంట్రీకి వెళ్ళాలనా?
ఫోటో తీసుకోకూడదని.
అమ్మయ్యా, మొత్తానికి రిస్క్ నుంచి బయటపడిపోయాం.
అక్కడేమో శ్రావణిని కాబట్టి మంచి మార్కులు కొట్టేశాం. ఇదంతా చూస్తుంటే జేసీగా చెప్పింది కరెక్ట్ అనిపిస్తుంది. అనవసరంగా నానా మాటలని ఆయన మనసుని గాయపరిచాను.
ఊరుకోరా, గురూజీ అంటే దేవుళ్ళు అంటాడు. కాళ్ళ మీద పడి కొబ్బరికాయ కొడితే క్షమించేస్తాడు.
అంతేనటవా?
అంతే.
అయితే శ్రావణితో ఒకసారి మనసిప్పి మాట్లాడాలని ఉంది.
రే, నువ్వు ఒకసారి మనిషి మాట్లాడేందుకే ఇన్ని కష్టాల్లో పడ్డాం. అయినా నీకు బుద్ధి రాలేదురా.
లవ్ అన్నాక కష్టాలు ఉంటాయి బుజ్జి, అలాగని వెనక్కి వెళ్ళకూడదు.
అయితే ముందుకెళ్దాం పద.
ఈడు బిలాలెత్తున్నాడు.
భయపడ్డారా? మీకు కావాల్సిన అన్నీ తీసుకొచ్చాం.
కుండ, స్టవ్, ఇంకా లాంతర. ఏమండోయ్, వంటగది సామాగ్రి అంతా ఈ కవర్లో ఉంది. ఇవి బియ్యం. అప్పటికి కొత్త కాపురం అని అడిగాడు షాపోడు.
ఏమండి, ఇవన్నీ మీ ఒక్కరికి అనుకోకండి, అప్పుడప్పుడు మేము కూడా వస్తాం తినడానికి.
అవునండి, వాళ్ళు పెట్టే ఫుడ్ చిన్న పేక్ కూడా సరిపోట్లా.
శ్రావణి గారు, మీకు వంట వండడం వచ్చా లేకపోతే మమ్మల్ని?
శ్రావణి గారు, ఏమైందండి?
ఎవరో సంబంధం లేని వ్యక్తి నన్ను చంపాలనుకోవటం, ఏ సంబంధం లేని మీరు నన్ను కాపాడాలనుకోవటం ఆశ్చర్యంగా ఉంది.
మనుషుల మధ్య సంబంధం ఏర్పడటానికి ఇంత టైం అంటూ ఏమీ ఉండదు. ఆ సంబంధం బలపడటానికి కారణం కావాలి. మీరు మమ్మల్ని నమ్మారు, ఈ ఒక్క కారణం చాలు మేము మిమ్మల్ని కాపాడుకోవటానికి. అలాగే సంబంధం లేకుండా ఏ మనిషి ఇంకో మనిషిని చంపడు. యోగేంద్ర శర్మ మీ నాన్నగారిని చంపడానికి, మిమ్మల్ని చంపాలనుకోవటానికి ఏదో కారణం ఉంది.
ఆ అవకాశం లేదు వెంకీ. మా నాన్న నాకు తెలిసి ఎవరికీ ఏ అపకారం చేయలేదు.
మరి వాడు మీ నాన్న ఎందుకు చంపాడు, మిమ్మల్ని ఎందుకు చంపాలనుకుంటున్నాడు?
అదే తెలుసుకోవాలి.
నాకు బాలి బాలి.
జీ వాడు చెప్పదా? జల్దీ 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 నీ చల్లి నెంబర్ వచ్చిందా? జోలు పెట్టుకో, జోలు పెట్టుకో. ఓకే, అది పెట్టేసే. దా దా దా.
ఒరే వెంకీ, ఫోన్ రా.
శ్రావణి ఏముంటుందిరా? హలో శ్రావణి, యోగేంద్ర శర్మ నంబర్ తీసుకో.
ఓకే.
98490 90690.
98490 690. ఓకే.
జాగ్రత్తగా మాట్లాడు. ఓకే.
One minute.
రండ్రా రండ్రా.
హలో
శ్రావణిని మాట్లాడుతున్నాను.
శ్రావణి,
నన్ను రెండుసార్లు చంపించాలని ట్రై చేసి మిస్ అయ్యావే, ఆ Shravani.
can you call me back after 2 minutes?
Okay.
Hello,
Rasool, నేను నంబర్ నోట్ చేసుకో, 55102435. ఈ నంబర్ ఎక్కడదో కనుక్కొని వెంటనే అక్కడికి వెళ్ళు. ఆ అమ్మాయి అక్కడే ఉంది. క్విక్. చెప్పు, నీకేం కావాలి?
నాకేం కావాలో అడగడానికి ఫోన్ చేయలేదు. నీకేం కావాలో అది నా దగ్గర ఉందని చెప్పడానికి ఫోన్ చేశాను.
చూడు, నాతో గేమ్స్ ఆడే వాళ్ళని నేను టాలరేట్ చెయ్యను. ఆ డిజిటల్ క్యాసెట్ ఇచ్చేయి.
ఎందుకు ఇవ్వాలి?
ఇవ్వకపోతే మీ నాన్నలాగా నువ్వు కూడా చస్తావు కాబట్టి. నేనెవరో తెలుసుకున్నావు, నా నంబర్ కూడా తెలుసుకున్నావు. ఇన్ని తెలుసుకున్న దానివి నేను ఎలాంటి వాణ్ణో కూడా తెలుసుకునే ఉంటావు.
అయ్యో మూత తగిలేసిందే. సారీ సార్, చూసుకోకుండా తినేసాను. Sorry sir.
Go.
ఏ అనుకోకండి sir please.
I said go. Hello hello, shut.
ఇప్పుడు ఫోన్ చేసిన అమ్మ ఎక్కడ పోయింది?
ఇప్పుడే ఒకటి వెళ్ళింది సార్.